Hi guys, Mahesh here. Friends, UGC నుంచి మనకు ఒక షాకింగ్ న్యూస్ అనేది రావడం జరిగింది. యూనివర్సిటీల్లో మనకు టీచింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు ఎగ్జామ్స్ అన్ని కండక్ట్ చేసి ఫలితాలు రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. అవి మనకు ఏ దశలో ఉన్నా సరే వాటిని తాత్కాలికంగా నిలిపివేయాలని చెప్పి మనకు ఆదేశాలు అయితే యూజీసీ మనకు జారీ చేసింది. ఇది మనకు తెలుగు రాష్ట్రంలో అభ్యర్థులందరికీ కూడా పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎంతో కష్టపడి ఎగ్జామ్ రాసినప్పటికీ కూడా ఈ యొక్క ఫలితాలు రిలీజ్ అయిన తర్వాత వీటిని నిలిపేయమని చెప్పి మనకు యూజీసీ అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే పరిశీలిద్దాం. టీచింగ్ పోస్టుల భర్తీని తక్షణమే నిలిపివేయాలని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ దేశంలోని అన్ని యూనివర్సిటీలకు ఆదేశించింది. టీచింగ్ పోస్టుల భర్తీకి సంబంధించిన ప్రక్రియ ఏ దశలో ఉన్నప్పటికీ కూడా మనకు అక్కడి నుంచి ముందుకు పోకూడదని చెప్పి యథాతథంగా వాటిని నిలిపివేయాలని చెప్పి స్పష్టం చేసింది. ఈ మేరకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తన వెబ్సైట్లో ఆదేశాలను పొందుపరిచింది. ఈ ఆదేశాలతో రాష్ట్రంలోనూ యూనివర్సిటీ టీచింగ్ పోస్టుల భర్తీ అనేది నిలిచిపోనుంది. రాష్ట్రంలోని 14 యూనివర్సిటీల్లో 1385 పోస్టుల భర్తీకి నిర్ణయించిన ప్రభుత్వం ఆ బాధ్యతను Appsc కి అప్పగించిన విషయం తెలిసిందే. Appsc ఈ పోస్టులకు సంబంధించి ఇప్పటికే స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించి ఫలితాలను విడుదల చేస్తూ వస్తుంది. ఈ తరుణంలో యూజీసీ ఆదేశాలతో ఈ నియామక ప్రక్రియ మొత్తం నిలిచిపోనుంది. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి సుప్రీంకోర్టులో కేసు నడుస్తుండటంతో భర్తీ ప్రక్రియను నిలిపివేయాలని చెప్పి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తన ఆదేశాల్లో పేర్కొంది. సో ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఏవైతే యూనివర్సిటీలు అనేవి మనకు ఈ యొక్క టీచింగ్ పోస్టులను భర్తీ చేయడానికి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఫలితాన్ని రిలీజ్ చేస్తున్నాయో వాటన్నిటిని కూడా ఏదైతే ఇప్పుడు మనకు సిచ్యువేషన్ ఉందో ఆ యొక్క సిచ్యువేషన్కి అనుగుణంగా ఏ దశలో ఉన్నా సరే ఈ యొక్క టీచింగ్ పోస్టులను భర్తీని తాత్కాలికంగా నిలిపివేయాలని చెప్పి యూజీసీ మనకు ఆదేశించిందన్నమాట. సో ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే సెలెక్ట్ అయిన వారో సో వారు అయితే ఖచ్చితంగా డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. సో మేబీ ఇది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు కూడా ఇది వర్తించొచ్చేమో. సో దీనికి సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే Appsc మనకు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ గురించి ఒక క్లారిటీగా వివరణ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో తప్పకుండా ఎప్పుడైనా సరే మనకు అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మీకు అందిస్తూనే ఉంటాను. Thank you guys, thanks for watching this video. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.